చిట్టి పొట్టి పిల్లలం చింతలేని పిల్లలం, చిట్టి పొట్టి పిల్లలం చింతలేని పిల్లలం. జాతి మతాలు లేవు మాకు, కులవర్ణలు లేవు మాకు, జాతి మతాలు లేవు మాకు, కులవర్ణలు లేవు మాకు. చిట్టి పొట్టి పిల్లలం చింతలేని పిల్లలం. మానవతే మా జాతి, మమతయే మా మతం. మానవతే మా జాతి, మమతయే మా మతం. జాతీయులమే కాదు అంతర్జాతీయులము మేము, జాతీయులమే కాదు అంతర్జాతీయులము మేము. చిట్టి పొట్టి పిల్లలం చింతలేని పిల్లలం, చిట్టి పొట్టి పిల్లలం చింతలేని పిల్లలం, చింతలేని పిల్లలం.